శుభోదయం. ఒక మంచి సామెత, కోతి పుండు బ్రహ్మరాక్షసి. మళ్ళీ ఒకసారి, కోతి పుండు బ్రహ్మరాక్షసి. కోతికి చిన్న పుండైతే చాలు, పాపం దానికి తెలియదు, అమాయకం. దాని గుణం ప్రకారం దాని ఊరికే కెలుకుతూ ఉంటుంది, కెలికి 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 పెద్దగా చేసుకుంటుంది, చాలా బాధపడుతుంది. దానికి జ్ఞానం లేదు. మీరు గమనిస్తే మనుషులు కూడా అంతే. చిన్న అభిప్రాయ భేదాన్ని, చిన్న పొరపచ్చ జరిగినప్పుడు దాన్ని మర్చిపోరు. అవకాశం వచ్చినప్పుడల్లా దాన్ని ఎత్తి చూపిస్తుంటారు, కెలుకుతుంటారు. అది పెరిగి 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 అసంతృప్తికి, అసంతోషానికి దారితీస్తుంది. విపరీతమైన పరిస్థితులకు కూడా కొన్నిసార్లు దారితీస్తుంది. ముఖ్యంగా పిల్లలు తల్లిదండ్రుల మధ్యలో, భార్యాభర్తల మధ్యలో, స్నేహితుల మధ్యలో ఇది జరుగుతుంది. ఇట్లా బ్రహ్మరాక్షసి కాకుండా ఉండాలంటే పుండు దానికి మందు వేయాలి. దానికి మందు ఏంది? మనం ఒకళ్ళనొకరు సంప్రదించుకోవాలి. ఆ పుండుకు కారణం ఏంటిది, ఆ అభిప్రాయానికి అభిప్రాయ భేదానికి కారణం ఏంటిది, మరి దానికి పరిష్కారం ఏంటిది? ఆ మందు వేసుకుంటే అది బ్రహ్మరాక్షసి కాదు. జీవితం సుఖము, శాంతి, సంతోషంతోనే నిండుతుంది. అంత సులభంగా సాధ్యం కాదు, కానీ మనము సాధన చేస్తూ ఉండాలి. చిన్న విషయాన్ని పట్టించుకొని పెద్దగా చేసి రాద్ధాంతం చేసి జీవితకాలమంతా అదే ధ్యేయంగా పెట్టుకుని దుర్యోధనులాగా, ఆమె ఎవరో నవ్వింది, పాపం ఆమె నవ్వనే లేదు ద్రౌపది, చెలికత్తెలు నవ్వారు, అదే పెట్టుకున్నాడు వాడు మనసులో పెట్టుకొని పగ ప్రతీకారాలతోని సర్వనాశనం అయిపోయినాడు. గొప్ప చక్రవర్తి, గొప్ప ధైర్య సాహసాలు బలము ఉన్నవాడు, కానీ కోతిపుండు బ్రహ్మరాక్షసి అయింది. మనం అట్లా చేసుకోవద్దు, బ్రతుకును సుఖమయం శాంతిమయం చేసుకోవాలి. ఉంటాను, శుభమస్తు.